కొన్ని అసంఘటిత శక్తులు మా జనసేన పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం జరిగింది. మీకందరూ తెలిసిందే, మనకి దేశానికి పార్లమెంట్ ఎంత ముఖ్యమైనదో అలాగే ఒక పార్టీకి పార్టీ ఆఫీస్ అనేది అంత ముఖ్యమైనది. ఈ అసంఘటిత శక్తుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఇప్పుడే మేము ధర్నా చేయడం జరిగింది. అక్కడ లా సెంటర్ లో కూడా మా కార్యకర్తలు ధర్నా చేస్తున్నారు. ఇప్పుడు పోలీసు వారు వచ్చి మాకు నమ్మకం కలిగించారు, వెంటనే అరెస్ట్ చేస్తామని సాయంత్రం లోపు. అందుకని ధర్నా జరుగుతుంది. మేము మీ తరపున ప్రతిపక్షాన్ని గాని అధికార పక్షాన్ని గాని ఒకటే ప్రశ్నిస్తాము, ఎలక్షన్ దగ్గర పడే కొద్దీ మీకు నిద్ర పట్టట్లేదా ఏమి? మా పవన్ కళ్యాణ్ గారు చేసిందని ఒకటే, మీరు చేసిన తప్పుల్ని ఎండగట్టారు, ప్రశ్నించారు. మిమ్మల్ని ప్రశ్నించడం తప్ప అని అడుగుతున్నాం. ఓ పక్క రైతులు ఆత్మహత్య చేసుకుంటే రైతులు ఆత్మహత్య చేసుకున్న ప్రశ్నించడం తప్ప, ఓ పక్క ఆడపిల్లలు ఏడేళ్ల పిల్లలు ఐదేళ్ల పిల్లలు మానభంగం చేస్తుంటే రక్షణ కరువైందని మిమ్మల్ని ప్రశ్నలు తప్ప, ఓ పక్క డ్వాక్రా మహిళలకి వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే మిమ్మల్ని ప్రశ్న తప్ప అని మరీ మరీ అడుగుతున్నాం. ఇలా ప్రశ్నించిన వారిని మీరు అరగదొక్కుంటే వెళ్తే ఎంత మందిని అనకొట్టుకుంటారని చెప్తాం. మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, కలల కను కలల కను కలల కను, మనం తొక్కే కాళ్ళను నరికే వారికి కళ్ళ కను చెప్పి చెప్పారు. అందుకని మీరు మమ్మల్ని ఎంత తొక్కితే అంత రెచ్చిపోయి మిమ్మల్ని రెండు వేల పంతొమ్మిది జరిగే ఎలక్షన్ లో ఈ ఆంధ్రప్రదేశ్ లో కన్ఫర్మ్ చేస్తామని చెప్పి మరీ మరీ చెప్తున్నాం. మేము ఇంకొకసారి చెప్తున్నాం, మీరు ధైర్యం ఉంటే మీరు ఎలక్షన్ లో పోటీ చేసి మాతో పోరాడండి. అంతేగాని ఆడంగులలాగా గాలు తడుపుకునేలాగా ఇలాంటి పనులు అకృత్యాలు అన్యాయాలు చేయొద్దని చెప్పి మరీ మరీ విమర్శిస్తున్నాం, మరీ మరీ మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. జై జనసేన, జై జై జనసేన. శ్రీనివాస్.